నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గులాబీ దండు కదలాలి, సామాజిక ఉద్యమాలను బలపర్చాలి, అబద్ధ ప్రచారాన్ని తిప్పి కొట్టాలి, హక్కులు సాధించుకోవాలి. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
సింగరేణిలో యువ కార్మికుల సమస్యలపై ఈ నెల ఇరవైన గోదావరిఖనిలో జరిగే సింగరేణి ఆర్జీవన్ ఏరియా యువ కార్మిక సదస్సును జయప్రదం చేయాలని గుర్తింపు సంఘం ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్ కార్మికులకు పిలుపునిచ్చారు. ఈరోజు సింగరేణి ఆర్జీవన్ ఏరియాలోని జీడీకే టూ టూ ఏ ఇంక్లైన్లో ఆయన కార్మికులను కలిశారు. అనంతరం మాట్లాడారు. సింగరేణిలో ఏఐటీయూసీ గుర్తింపు సంఘం గెలిచిన తర్వాత కార్మికులు అనేక సమస్యలను పరిష్కరించడంలో యాజమాన్యంతో మాట్లాడి పరిష్కారం చేయడం జరిగిందన్నారు. కేంద్ర ప్రభుత్వ విధానాల వల్ల సింగరేణికి నూతన గనులు వచ్చే అవకాశం లేదని, నూతన గనులు వస్తేనే యువ కార్మికులకు ఉద్యోగ భద్రత ఉంటుందన్నారు. ఈ సదస్సుకు కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, యూనియన్ ప్రధాన కార్యదర్శి కొర్మి రాజ్కుమార్లు పాల్గొని భవిష్యత్తు పోరాటాల కార్యక్రమాలపై ప్రసంగిస్తారని అన్నారు. యువ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ సదస్సును జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు రంగు శ్రీను, భోగ సతీష్ బాబు, పొన్నాల వెంకటయ్య, కారంపూడి వెంకన్న, ప్రకాష్, ఎల్ రమేష్ తదితరులు ఉన్నారు. విమల రణదీవే స్ఫూర్తితో హక్కులు సాధించుకుందామని సిఐటి జిల్లా అధ్యక్షుడు వేల్పుల కుమారస్వామి పిలుపునిచ్చారు. సిఐటి ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖని ఆర్జీవన్లోని వివిధ కాంట్రాక్టు కార్మికుల అడ్డాలపై, మున్సిపల్ కాంట్రాక్టు కార్మికుల అడ్డాలపై విమల రణదీవే నూట పద పదవ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కమిటీ సభ్యులు మేదర్ సారయ్య అధ్యక్షత వహించగా, విమల రణదీవే చిత్రపటానికి సింగరేణి మున్సిపల్ కాంట్రాక్టు కార్మికులు వి నాగమణి, దీక్షా కుమారులు పూల మాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నాయకులు రాజమౌళి, నరహర్రావు, ఉపేందర్, రాజు, రాజేశ్వరి, జయలక్ష్మి, మమత, మల్లమ్మ, అనిత, స్వరూప, భాగ్య, చందు, రవి, వెంకటేష్, భారతమ్మ తదితరులు ఉన్నారు.
సామాజిక ఉద్యమాలను బలపరుస్తూ R G one G D K one ninety three incline ఉద్యోగుల నుండి సామాజిక ఉద్యమ నిధి సిఐటి పిట్ కమిటీ బృందం సేకరించారు. ఈ సందర్భంగా ఆర్జీవన్ బ్రాంచ్ అధ్యక్షుడు ఆరెపల్లి రాజముగ్లి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు మేదర్ సారయ్య, తోట నారాయణరావు, దాసరి సురేష్, ఈదుల సాగర్, పెద్దపల్లి శశికిరణ్, అజయ్ కుమార్ తదితరులు ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు మాజీ కార్పొరేటర్ పిడుగు కృష్ణ ముదిరాజ్ ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు రామగుండం కార్పొరేషన్ పరిధిలోని శ్రీరామ్నగర్ పదో డివిజన్ రేషన్ షాప్ దుకాణాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా పిడుగు కృష్ణ, జక్కుల నరహరి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు గోగుల రవీందర్ రెడ్డి, పంగరవి, బుంగ మహేష్, మామిడి వీరేశం తదితరులు ఉన్నారు.
డివిజన్లో రేషన్ షాప్ను సందర్శించడం జరిగింది. మన భారతీయ జనతా పార్టీ నాయకులము, ముఖ్యంగా మన కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఐదు కిలోల బియ్యాన్ని, రాష్ట్ర ప్రభుత్వం ఒక కిలో బియ్యం ఇస్తుంది. నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టినలా పెట్టలేదా అనే ఉద్దేశం కొద్దీ రేషన్ షాప్ను సందర్శించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుందంటే అనే దొంగ మాటలు చెప్తుంది. ఆరు కిలోల బియ్యం కూడా మేమే ఇస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని చెప్తుంది. అది కరెక్ట్ కాదు. ప్రజలందరూ కూడా గమనించాలి. మీరు ఎన్ని మోసపూరిత మాటలు చెప్పినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. నరేంద్ర మోడీ గారు మన కరోనా నుంచి కూడా ప్రతి ఒక్క ఒక్కరికి ఆరు కిలోల బియ్యం ఇస్తుండు. ఈ సన్న బియ్యం ఇచ్చుడు ఘనత మన నరేంద్ర మోడీ గారిదే. ఈ ఐదు కిలోల బియ్యం పైసలు కూడా నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చిన నిధులతోనే ఇస్తుండ్రు. ఓన్లీ రాష్ట్ర ప్రభుత్వం ఒక కిలోకు సంబంధించే ఇస్తుందని తెలియజేస్తున్నాను. ప్రజలందరినీ ఇది గమనించాలి. నా నా నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వాన్ని బల బలపరచాలని కోరుతున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకు జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
గులాబీ దండు కదం తొక్కాలని, ఓరుగల్లు దద్దరిల్లాలని, కాంగ్రెస్ వాళ్ళ గుండెల్లో రైలు పరిగెత్తాలని, ఇరవై ఐదు వసంతాల గులాబీ జాతరను విజయవంతం చేయాలని రామగుండం మాజీ శాసనసభ్యుడు, పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్, బీఆర్ఎస్ నేత కౌశిక హరి పిలుపునిచ్చారు. వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో ఈ నెల ఇరవై ఏడున జరిగే బీఆర్ఎస్ రజోత్సవ సభ సందర్భంగా గోదావరిఖనిలోని ఓ ఫంక్షన్ హాల్లో రామగుండం నియోజకవర్గ పార్టీ ముఖ్య నేతలతో సన్నాహక సమావేశం నిర్వహించారు. రేవంత్ రెడ్డి పాలన ఫెయిల్ అయిందని, హైడ్రా పేరుతో పేద ప్రజల జీవితాలను నాశనం చేశారని, భూముల అమ్మకాల పేరుతో మూగ జీవాల గోస పెడుతున్నారని, మూగ జీవుల గోస రేవంత్ రెడ్డికి తగులుతుందన్నారు. రుణమాఫీ చేస్తా అని సగం రుణమాఫీ చేసి చేతులు దులుపుకున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని స్థానిక కాంగ్రెస్ పార్టీ నిలదీస్తే నాపై, మా పార్టీ నాయకులపై పన్నెండు కేసులు పెట్టించారన్నారు. ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా ప్రజల కోసం పోరాడుతూనే ఉంటామన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన కుంటు పడిపోయిందని, పూర్తిగా గాడి తప్పిందని, అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కాలం గడుస్తున్నా ప్రజలకు చేసేదేమీ లేదన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు నడిపెల్లి మురళీధరరావు, పెంట రాజేష్, జేవి రాజు, గోపు ఐలయ్య, పాముకుంట్ల భాస్కర్, రమణారెడ్డి, కల్వచెర్ల కృష్ణవేణి, రాకం వేణు, కుమ్మరి శ్రీనివాస్, జనగామ కవిత సరోజిని, అచ్చ వేణు, నూతి తిరుపతి, చిలకలపల్లి శ్రీనివాస్, మేడి సదానందం, జక్కుల తిరుపతి, మెతుకు దేవరాజు, ముద్దసాని సంధ్యారెడ్డి, గుంపుల లక్ష్మి, సట్టు శ్రీనివాస్, బుర్ర వెంకన్న, రామరాజు, నీరటి శ్రీనివాస్, ఇరుగురాళ్ల శ్రావణ్, కోడి రామకృష్ణ, చింటూ, ఆవునూరి వెంకటేష్ తదితరులు ఉన్నారు.
ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి ఇరవై ఐదవ సంవత్సరంలో అడుగెడుతున్నటువంటి సందర్భంగా రజతోత్సవ వేడుకలలో భారీ బహిరంగ సభ జరుగుతున్నటువంటి నేపథ్యంలో రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వేలాదిగా తరలి వెళ్దామని సన్నాహక సమావేశంలో పాల్గొంటున్నటువంటి ఈ యొక్క సందర్భంగా మీకందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ఉద్యమ వందనాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, కేసీఆర్ గారి నాయకత్వంలో పద్నాలుగేళ్ల పాటు ఈ తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా ప్రతి ఒక్క ఉద్యమకారుడు ఏనాడు కూడా ఎటువంటి స్వార్థం లేకుండా నాయకులమైతేమనో, ఎమ్మెల్యేలు అయితేమనో, కౌన్సిలర్లు అయితేమనో ఎవరు కూడా ఈ టీఆర్ఎస్ పార్టీలో చేరలేదు. రెండు వేల ఒకటి నాడు తెలంగాణ వస్తుందో రాదో, ఈ వస్తదాయి తెలంగాణ అరవై తొమ్మిదిలోనే ఉద్యమాన్ని నీరుగార్చింది ఆనాడు కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ తెలంగాణ రాష్ట్రం వస్తదాని నిరాశ నిస్పృహలతో ఉన్నటువంటి సమయంలో గులాబీ జెండా రూపకల్పన చేసి, డిప్యూటీ స్పీకర్ పదవికి రాజీనామా చేసి, రైతులను బషీర్బాగ్లో కాల్పులతోని రైతులు మరణించే సమయంలో వ్యవసాయం దండుగాని మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడుకు ఎదురుగా నిలబడి బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ స్థాపన చేయాలి, తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా ముందుకు నడవాలని నడుము బిగించినటువంటి గొప్ప మహానాయకుడు కేసీఆర్ గారు. వారి నాయకత్వంలో ఆ రోజు మేము చేరిన రోజు, ఈ గులాబీ జెండా ఈ మెడలో వేసుకున్న రోజు, ఈ తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా అనేక మంది రామగుండం నియోజకవర్గంలో ఆనాడు కొప్పుల ఈశ్వరన్న గారు మేడారం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గా ఉన్నప్పుడు వారి నాయకత్వంలో మనమందరం కూడా పనిచేసాం. ఆ పనిచేసినటువంటి ఫలితం తెలంగాణ రాష్ట్రం కావాలి, ఈ రాష్ట్రంలో మన బతుకులు మారాలి, ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులు మారాలని ఏ విధంగానైతే కొట్లాడినమో మన కొట్లాట సాకారమైంది. కేసీఆర్ గారి నాయకత్వంలో అనేక ఒడిదుడుకులు, అనేక ఇబ్బందులు. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం, ఆనాడు ఉన్నటువంటి యూపీఏ ప్రభుత్వం అనేక నాటకాలు ఆడినా కూడా యూపీఏ కామన్ మినిమం ప్రోగ్రాంలో పెట్టించి ముప్పై ఆరు పార్టీలను ఒప్పించి ఈ యొక్క డిసెంబర్ తొమ్మిది నాడు ప్రకటన చేసేటువంటి విధంగా తెలంగాణ వచ్చుడా కేసీఆర్ చచ్చుడా అని ఒక నినాదాన్ని అందిపుచ్చుకొని ప్రజలందరినీ కూడా ఉద్యమంలో భాగస్వాములయ్యే విధంగా ఉద్యమాలు చేసినటువంటి పార్టీ గులాబీ జెండా కేసీఆర్ గారి నాయకత్వంలో టీఆర్ఎస్ పార్టీ. ఒక దుర్మార్గమైనటువంటి ఒక దుర్మార్గం ఆలోచన కలిగినటువంటి యొక్క ప్రభుత్వం, అబద్ధాల కోరైనటువంటి రేవంత్ రెడ్డి ఆ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టును నిర్వీర్యం చేయాలని ఇలా గోదావరిని ఎండబెట్టిండ్రు. ఈ గోదావరిని ఎండబెట్టినందుకే మళ్ళొకసారి యొక్క నీళ్ల కోసం ఉద్యమం మళ్ళీ మొదలు కావాలి అనేటువంటి ఒక ఉద్దేశం కొద్దే నూట ఎనభై కిలోమీటర్లు మన రామగుండం నుంచి వెళ్ళే మళ్ళీ ఉద్యమాన్ని మనం మొదలు పెట్టినామని సగర్వంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇంత గొప్పగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యమకారులు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎలా ఈ యొక్క పార్టీని, ఈ యొక్క పరిపాలనను ఎదిరించి నిలబడడానికి, ఎక్కడికక్కడ నిలదీయడానికి ఎలా సిద్ధంగా ఉన్నటువంటి యొక్క సమయంలో వారికి, వారి పరిపాలనకు నెల పదిహేను పదిహేను నెలల్లో సమయం ఇచ్చినాం. వీళ్ళు ఏం నిర్వాహకం చేస్తారు, ఏం పరిపాలన చేస్తారు, వీళ్ళ ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది, వీళ్ళు ఎన్నికలలో ఏమి హామీలు ఇచ్చారు, ఏమి చేసిండ్రు, ఏమి నెరవేర్చిందని ఇప్పటిదాకా వేచి చూసినాం. ఇవాళ ప్రజల నుంచి తిరుగుబాటు మొదలైంది. బీఆర్ఎస్ పార్టీ కూడా ప్రతి అడుగు అడుగున కూడా నిలదీస్తే పదిహేను నెలల్లోనే చిన్న చిన్నగానే ఉద్యమ కార్యాచరణ తీసుకుంటే పన్నెండు కేసులు పెట్టింది ఇలా నా మీద, ఇక్కడ ఉన్నటువంటి నాయకుల మీద కూడా పన్నెండు కేసులు పెట్టిండ్రు. ఇంత దుర్మార్గమైనటువంటి పాలన జరుగుతున్నటువంటి ఈ యొక్క సందర్భంగా మనమందరం కూడా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి పునర్వైభవం తేవడం కోసం, మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వాన్ని నిలబెట్టడం కోసం ప్రతి ఒక్కరు కూడా అంకురిత దీక్షతోని ఇలా కార్యక్షేత్రంలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ దుర్మార్గమైనటువంటి కార్యాచరణను నిలదీయాల్సినటువంటి సందర్భం వచ్చిందని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను మిత్రులారా. ఈరోజు మనం గతంలో మన పార్టీలోనే గెలిచి మన పార్టీకే మోసం చేసి పోయినటువంటి వాళ్ళని కూడా మనం చూసినాం. వాళ్లకు రేపటి కాలంలో తప్పకుండా వాళ్లకు ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇటువంటి సందర్భంలోనే మీరందరూ కూడా కౌన్సిలర్లు కావాల్సిన వాళ్ళు, సర్పంచులు కావాల్సిన వాళ్ళు, ఎంపీటీసీలు కావాల్సిన వాళ్ళు, ఉప సర్పంచులు కావాల్సిన వాళ్ళు, మీరందరూ కూడా మన యొక్క భారీ బహిరంగ సభ సందర్భంగా మనకున్నటువంటి నాయకత్వం, కొంతమంది నాయకులు బయలు కావచ్చు, కానీ ఎక్కడ కూడా కార్యకర్తలు ఎవ్వరు కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎవ్వరు కూడా వేరే పార్టీలలో చేరలేరు. కొంచెం బాధ కొద్ది ఉన్నారు, అయ్యో మన అధికారం లేదు కదా అని. అధికారం కోసమే వచ్చిన ఈ పార్టీలోకి.
ఒక పార్టీ పెట్టి ఇరవై ఐదేళ్ళు అవ్వడం అనేది చాలా గొప్ప విషయం. అలా ప్రాంతీయ పార్టీ ఇరవై ఐదేళ్ళు కావడం అనేది చాలా గొప్ప విషయం. అందులో పదేళ్ళు ఉద్యమంలోనే పోయింది. ఉద్యమం చేసి డెబ్బై ఏళ్ళ కల సాకారం చేసింది. అంతకుముందు ఉన్నటువంటి పరిస్థితులలో పదిహేడు ఎంపీలకు పదహారు ఎంపీలు గెలిచినా కానీ కూడా అప్పుడు తెలంగాణ సాకారం కాలేదు. అట్లాంటి పరిస్థితి ఇవాళ మళ్ళొకసారి రెండు వేల సంవత్సరంలో పెద్దలు కేసీఆర్ గారు తెలంగాణ సాధన కోసం ప్రయత్నం చేసి అందరినీ కలుపుకపోయి, అన్ని రకాల వర్గాల ప్రజలను కలుపుకపోయి అనేక ఆటుపోట్లను ఎదుర్కొని పెద్ద పెద్ద నాయకులు చంద్రబాబు నాయుడు ఉండే, వైఎస్ రాజశేఖర రెడ్డి ఉండే, పెద్ద పార్టీలు ఉండే, ఇవన్నీ ఉండగా కూడా తట్టుకొని అందరికీ తెలంగాణ ఇవాళ ఇవాళ బాగా చెప్పుకునే రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా, నేను ఏదో తీసుకోవాలని చెప్పుకుంటాడు కదా, ఆ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి కూడా కారణం ఇవాళ కేసీఆర్ గారు. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ.
మీరందరూ కేసీఆర్ గారు లేకపోతే తెలంగాణ వచ్చేది కదా, ఆయన ముఖ్యమంత్రి అయ్యేటోడు కూడా కాదు. ఎప్పటికి కూడా కృతజ్ఞతతో ఉండాల్సిన అవసరం వీళ్ళకు ఉన్నది. కేసీఆర్ గారి పట్ల కానీ, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల పట్ల కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారు కృతజ్ఞతతో మెలగాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే ఆయన జీవితంలో కూడా ముఖ్యమంత్రి కాకపోతే. ఇట్లాంటి పరిస్థితులలో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ముందుకు పోతా ఉంది. ఇరవై ఐదు సంవత్సరాల వసంతం జరుపుకోవడం అనేది చాలా గొప్ప విషయం. గారు కావచ్చు, ఇంకా మాజీ మంత్రులు పెద్ద ఎత్తున రాష్ట్రంలో పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. ఆ పోరాటాల నేపథ్యంలోనే ఇవాళ పార్టీ మరొకసారి ఉవ్వెత్తున లేస్తా ఉన్నది. దానికి తోడుగా స్థానికంగా కూడా మనం ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే చేస్తున్న దోపిడీ విధానాలు కానీ, దౌర్జన్యాల మీద కానీ మనం ఎండగట్టాల్సిన అవసరం ఉన్నది. ఎక్కడికక్కడికి నిలదీయాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ పెద్దలు చెప్తా ఉన్నారు, ఇవాళ పులి హైదరాబాద్కి వెళ్ళి బయటికి వస్తుంది అని. అక్కడికి వెళ్ళి ఆ పులి రావాల్సిన అవసరం ఉన్నది. అవును, ఈ గోదావరిలో కూడా ఈ పులులన్నీ కూడా రోడ్డు మీదకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ ప్రజలు నష్టం జరిగినా కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ముంగట చెప్పుకోవడానికి భయపడుతున్నారు. మరి అటువంటి సమయంలో వాళ్ళకి ధైర్యం ఇవ్వాల్సింది ఎవరు? ఇవాళ మనం ధైర్యం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికే చాలా కేసులు మన మీద అవుతా ఉన్నాయి, అయినా కానీ పర్వాలేదు. కానీ ప్రజల కోసం ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ తెలంగాణ సమాజం కోసం నిలబడ్డటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి తప్పకుండా ఇక్కడ ఏదైతే ఇక్కడ ఎమ్మెల్యే చేస్తున్నటువంటి దౌర్జన్యం సింగరేణి కార్మికుల మీద చేస్తుండు, యూనియన్లకు సంబంధం లేకుండా విచ్చలవిడిగా వాళ్ళ మీద ఈయన ఏ పార్టీలో పనిచేస్తున్నాడని ఎరకబట్టాలి, వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయాలి. అదేవిధంగా దోపిడీ బూడిద అయితే ముప్పై లక్షలు రోజుకైతున్నాయి, ఆరు వందల బండ్లు వస్తున్నాయి, మట్టి దోసుకుంటుడు, ఎవరికి పడితే వాళ్ళ మీద కేసులు పెడుతుండు, ఎవరి ఇల్లు పడితే వాళ్ళ ఇల్లు గూళ్ళ కొడతా ఉన్నాడు. ఇది ఇంత దౌర్జన్యంగా ఇక్కడ కనబడతా ఉన్నది. ఇంతమంది చెప్పిన పెంటరాజేష్ అవి డెవలప్మెంట్ చేస్తున్నాను, డెవలప్మెంట్ వంద రెండు వందలు పోయింది, వాళ్ళు ఏడు వందల కోట్లు చెప్తాడు. మనం మా గుడికాడ గ్రామం గుడికి వచ్చి ఏడు వందల కోట్లతో అభివృద్ధి చేస్తున్నా అని చెప్తాడు. ఏడనా ఏడు వందలు మొన్ననే అడిగిన రామగుండంలో ఏదైతే ఫస్ట్ డివిజన్ ఇరవై రెండు డివిజన్లు ఇప్పటి వరకు నువ్వు తగ్గట్టు మట్టి పోయలేదా అని అని చెప్పిన. అయినా కానీ ఇంకా సోయాలి. మనం ఛాలెంజ్ చేసి చెప్పినాం, మీ దగ్గర చర్చకు మేము వస్తామని, ఇప్పటి వరకు దానికి సమాధానం లేదు. కాబట్టి మనం ఏదైతే మన మన నియోజకవర్గంలో ఉన్న సమస్యల మీద కూడా మనమందరం కూడా బలంగా మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే ప్రజలు ఉన్నారు, ఇవాళ మన వేనన్నకు జరిగింది సంఘటన, మనమందరం కూడా ఎంబడి ఉండాల్సిన మన మన నాయకులు మనం కూడా ఉండాల్సిన అవసరం ఏ విధంగా ఉందో ప్రజలకు కూడా ఆ విధంగా మనం ఉండాల్సిన అవసరం ఉన్నది. అనేకంగా నష్టపోయి కూడా మాట్లాడలేని పరిస్థితి ఉన్నది ఇవాళ. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమం ముందా తర్వాత అయినా కానీ గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైనటువంటి స్థానిక సమస్యల మీద దృష్టి తీసుకొని పార్టీ నిరంతరం రోడ్డు మీద ఉండాల్సిన అవసరం ఉన్నది, ప్రజలకు అండగా ఉండాల్సిన అవసరం ఉన్నది.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.